శ్రీ గణేశాయ నమః. శ్రీ గురు దక్షిణామూర్తి నమః. శ్రీ త్రిముఖదుర్గా శ్రీకంఠాయ నమః. శ్రీ వారాహి ప్రత్యంగిరా త్రిముఖదుర్గా శ్రీకంఠాయ నమో నమః. అమ్మవారు జగన్మాత జగజ్జనని అయినటువంటి శ్రీ త్రిముఖదుర్గా అమ్మవారు మన త్రిముఖదుర్గా శ్రీకంఠపీఠం నందు ఈరోజు అష్టమాతృకలో ఒక మాత అయినటువంటి వారాహి అమ్మవారి యొక్క రూపాలలో మూడవ రూపమైనటువంటి కాళీవారాహి రూపంలో అవతరించి ఉన్నారు. కాళీవారాహి యొక్క విశిష్టత ఏమిటంటే, అమ్మవారు ఎంత గొప్ప తల్లి అంటే కరుణామయి. ఎలానో వివరిస్తాను వినండి. ఆ తల్లి తన బిడ్డలకి అనుకోకుండా వచ్చి అనేక అనేక కష్టాల నుంచి, గ్రహపీడల నుంచి, ఎవరిని నమ్మకూడదో, ఎవరిని మనము దగ్గరికి తీయకూడదో అటువంటి వారిని దగ్గరికి తీసేటటువంటి సమయంలో మనకు జరగబోయే నష్టాలను, కష్టాలను నివారించడం కోసం, ఏదైనా గ్రహ పీడలు పట్టి పీడిస్తుంటే అటువంటి పీడలను తొలగించుకోవడం కోసం ఈ మహామంత్రం ఏది కాళీ వారాహి రూపంలో అమ్మవారు తన బిడ్డలను అనుగ్రహించి ఆ పీడలను, ఆ కష్ట నష్టాలను తరిమివేసి తన బిడ్డలను కాపాడుకుంటారు. అలాంటి గొప్ప మహామంత్రమే ఇప్పుడు నేను మీకు చెబుతున్నాను. ఇది కొద్దిగా బీజాక్షరాలతో ఉంటుంది, అయినా పర్వాలేదు. ఓం నమః శివాయ అని పదకొండు సార్లు జపించండి. మీ కులదైవాన్ని తలుచుకోండి. అప్పుడు ఈ మహామంత్రాన్ని నేను చెప్పినట్టు చేయండి. మీరు చక్కగా అమ్మవారి విగ్రహం పటమో ఉంటుంది. ఆ పటము ముందు మీ దగ్గర శ్రీచక్రం ఉంటే పర్వాలేదు. ఒకవేళ శ్రీచక్రం లేదు, ఏం చెయ్యాలని మీరు అనుకున్నప్పుడు మీరు పసుపు పచ్చు రంగులో పెద్దదిగా ఉన్న ఒక నిమ్మకాయని తీసుకొని అదొక ప్లేట్లో పెట్టుకోండి. పెట్టుకొని ఇప్పుడు నేను చెప్పబోయేటటువంటి ఈ కొద్దిగా బీజాక్షరాలతో ఉన్నటువంటి ఈ మహామంత్రాన్ని ఓం క్రీం హ్రీం కాళీవారాహే నమః, ఓం క్రీం హ్రీం కాళీవారాహే నమః, ఓం క్రీం హ్రీం కాళీవారాహే నమః ఈ ఈ మహామంత్రమును పఠిస్తూ జపిస్తూ భక్తి శ్రద్ధలతో అమ్మవారికి మీరు ఆ నిమ్మ పండు మీద గోముద్రతోటి గోముద్రతోటి కుంకుమను కుంకుమతో అమ్మవారిని పూజించండి.
మీకు చేతనైనటువంటి మహానైవేద్యాన్ని సమర్పించండి. ఇక చూ ఇక చూడండి, ఈ మంత్రాన్ని నిరంతరం జపించేకుంది. ఏది ఒకరోజు చదివేవాడిని కాదు, ప్రతి క్షణము ప్రతి నిమిషం అమ్మా నువ్వే మాకు తల్లి తండ్రి గురువు దైవం, నువ్వు మించినటువంటి నిన్ను మించిన దేవత లేదు, సర్వకాల సర్వాస్తులను నువ్వే మమ్మల్ని కాపాడాలి, మేము ధర్మంగా ఉంటాం, మా తల్లిదండ్రుల్ని మా అక్క చెల్లెల్ని మా తోటి ఆడవాళ్ళను అందరినీ కూడా మా అన్నదమ్ములను అందరినీ ప్రేమిస్తాం, గౌరవిస్తాం, నువ్వు ఏ ధర్మం అయితే చెప్పావో ఆ ధర్మాల్లో మేము పాటిస్తామని చెబుతూ, ఉద్యోగం లేనివాడు ఉద్యోగం కోసం, అసలు అది ఇదే ఏ సమస్య ఉన్నవాడైనా సరే నేను చెప్పే ఈ ప్రయోగం కాళీవారాహి రూపంలో అమ్మవారిని తలుచుకొని ఆ బంగారు తల్లికి నేను చెప్పిన పద్ధతి ప్రకారంగా మళ్ళీ ఇంకొకసారి చెబుతాను. ఓం క్రీం హ్రీం కాళీవారాహే నమః. ఈ మంత్రం తీసుకోండి. ఈ మంత్రం తీసుకొని చక్కగా నిర్మలమైన మనసుతో నమ్మకంతో భక్తి శ్రద్ధలతో చేయండి. ఖచ్చితంగా అమ్మవారు మీ కోరికలు, మీ ధర్మయుతమైన కోరికలు తప్పక నెరవేరుస్తారు. మీరందరూ సంతోషంగా ఉండాలని నేను ఎప్పుడు అమ్మవారిని కోరుకు కోరుకుంటున్నాను. ఇంకొక విషయం కూడా నేను చెప్పదలుచుకున్నాను. నేను ఏదో యూట్యూబ్ ద్వారా డబ్బులు సంపాదించాలని ఇవన్నీ చేయట్లేదు, నాకు అవసరం లేదు, నాకు అమ్మవారు అన్నీ ఇచ్చేశారు. ఆ చల్లి అసలు ఆ తల్లి ఆ తల్లే నాకు కొన్ని కోట్ల కంటే విలువైనటువంటి మహాసంపద, అంతకు మించిన సంపదలు ఇంకేముంటాయి. నాకు నా తల్లిదండ్రులే నాకు అద్భుతమైన ఈ పార్వతీ పరమేశ్వర లక్ష్మీనారాయణ వాణి అన్నకు సభ్యులైన త్రిముదుర్గా శ్రీకంఠలే నాకు సర్వము. కాబట్టి నేను ఏది ఆశ, నేను ఏదో యూట్యూబ్లో రూపాయస్థం చేయట్లేదు. నా తోటి సోదరులు సోదరీమణులకు నన్ను అమ్మవారి అయ్యవారిని అనుసరించేటటువంటి అనుసరించేటటువంటి వాళ్ళు, నన్ను అనుసరించేటటువంటి వాళ్ళు, ఈ కుటుంబాలన్నిటికీ మేలు చేయడం కోసమే మాత్రమే నేను ఇది చెబుతున్నాను. కాబట్టి ఈ మహామంత్రాన్ని తప్పకుండా చూడండి. ఇంకొకసారి కూడా చెబుతున్నాను. ఓం క్రీం హ్రీం కాళీవారాహే నమః. ఈ మహామంత్రాన్ని చక్కగా పఠించండి. అమ్మవారి వారి శుభాశీస్సులు పొందండి, గురువుల యొక్క శుభాశీస్సులు పొందండి. సర్వకాల సర్వావస్థలందులు అమ్మవారి వారి యొక్క శుభాశీస్సులు మీ అందరి మీద ఉండుగాక. జయ త్రిమూర్తుగా శ్రీకంఠ సంపూర్ణ అనుగ్రహ ప్రాప్తస్తు. శ్రీ త్రిమూర్తుగా శ్రీకంఠ పీఠము, గుంటూరు, నాగభైరవ గురూజీ.